హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. రాష్ట్రంలో బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ బి టీమ్ గా మారిందని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ఆ రెండు పార్టీలు కలిసి కాంగ్రెస్ పైన కుట్రలు చేస్తున్నాయని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనూ అదే ప్లాన్ తో ముందుకు వెళ్లనున్న అని కూడా ఆయన అయితే దుయ్యబట్టారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలతో పాటు ఆ తర్వాత ఎన్నికల్లోనూ కూడా ఓట్లు చీల్చాలని బీజేపీ బీఆర్ఎస్ కలిసి ప్లాన్ లేస్తున్నాయని, ఈ కుట్రలను తెలంగాణ సమాజం తిప్పికొట్టాలి అని సూచించారు. ఆదివారం చార్మినార్ వద్ద రాజీవ్ గాంధీ సద్భా రేవంత్ రెడ్డి వనయాత్ర సంస్కరణ సభ నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా రాజీవ్ చిత్రపటం వద్ద సీఎం మంత్రులు నివాళులు కూడా అర్పించారు. కాంగ్రెస్ సీనియర్ నేత సల్మాన్ ఇక సద్భావన అవార్డు కూడా అందజేశారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ఇంకా బీజేపీ చీకటి ఒప్పందం చేసుకున్నాయని, ఆ రెండు పార్టీలు కలిసి కాంగ్రెస్ పార్టీ పైన కుట్రలు కూడా పన్నుతున్నాయని అన్నారు. గత పార్లమెంట్ ఎన్నికలను కూడా రహస్య ఒప్పందంతో బీజేపీకి బీఆర్ఎస్ మద్దతు కూడా ఇచ్చింది అని, ఆ ఎన్నికల్లో 21% బీఆర్ఎస్ ఓట్లు ఎవరికి చేరాయి ఆలోచించండి, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓట్లు చీల్చాలని బీఆర్ఎస్ బీజేపీ చూస్తున్నాయని కూడా పేర్కొన్నారు. రాజీవ్ స్ఫూర్తితో రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతుంది అని కూడా ఆయన అయితే తెలిపారు. ఇక బీఆర్ఎస్ ను ఓడగొట్టింది ధరణి భూతమే, భూమి మీద ఆధిపత్యం చెలాయించాలనుకుంటున్నారు అని కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే అన్నారు. పేదలకు చుట్టంగా భూభారతి చట్టం, భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం దూపేందుకు కూడా లైసెన్స్ డే అని కూడా సర్వేయర్ల వ్యవస్థ, భూ సర్వేలో తప్పులు చేస్తే ప్రజలు తిరగబడతారని కూడా హెచ్చరికలు. 3456 మంది లైసెన్స్ సర్వేయర్లకు నియామక పత్రాలు కూడా అందజేత. అయితే గాంధీ భారతదేశానికి పర్యాయ పదం Rajiv Gandhi Sadbhavana Yatra 35 ఏళ్లుగా జరుగుతున్నది సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అయితే దేశానికి గాంధీ పర్యాయ పదం అనే పేర్కొన్నారు. దేశ సమగ్రతను కూడా కాపాడేందుకు ఆనాడు రాజీవ్ గాంధీ సద్భావన యాత్ర చేశారు. రాజీవ్ గాంధీ స్ఫూర్తిని కొనసాగించేందుకే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు కూడా చెప్పారు. రాజీవ్ గాంధీ సద్భావన అవార్డును కూడా సల్మాన్ ఖుర్షీద్ కు అందించిన నిర్వాహకులకు కూడా అభినందిస్తున్నానని కూడా తెలిపారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.